కంకర క్వారీలో ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలి. కార్మికుల ప్రాణాలు రక్షణ కల్పించాలి. కనీస వేతనాలు, హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. సిఐటియు ibrahimpatnam కంకర క్వారీలో భద్రతా చర్యలు చేపట్టి వాటిలో పనిచేస్తున్న కార్మికుల ప్రాణాలకు రక్షణ కల్పించాలని సిఐటియు ఇబ్రహీంపట్నం మండల కార్యదర్శి ఎం మహేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ, హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలన్నారు. కంకర క్వారీల యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల, సరైన భద్రతా చర్యలు తీసుకోకపోవటం వల్ల కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గనుల శాఖ, రెవెన్యూ, లేబర్ డిపార్ట్మెంట్ తక్షణమే క్వారీలో జరుగుతున్న ప్రమాదాలపై, భద్రతపై తనిఖీలు నిర్వహించి కార్మికుల ప్రాణాలు కాపాడాలని కోరారు. కార్మికులు కట్టు బానిసల్లాగా కంకర క్వారీలో పనిచేస్తున్నారని, వారికి కనీస వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కల్పించడం లేదు అని అన్నారు. పనిచేస్తున్న కార్మికులకు గుర్తింపు కార్డులు లేబర్ డిపార్ట్మెంటు ఇవ్వాలని, యాజమాన్యాలు కార్మికుల భద్రత కోసం యాభై హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ అంశంపై స్పందించాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని, క్వారీ కార్మికులకు అండగా సిఐటియు ఉంటుందని తెలిపారు.